N ninety nine news కి స్వాగతం. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేవలం సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఐదు వందలు ఇస్తానన్న వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి శ్రీ కొప్పుల ఈశ్వర్ ఆదేశానుసారం అన్ని రకాల వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ BRS పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో గొల్లపల్లి మండలం కేంద్రంలోని మండల కార్యాలయం ముందు ఈ రోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గొల్లపల్లి జెడ్పీటీసీ గొస్కుల జలంధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం, దగ, నయవంచన. గ్యారంటీ కార్డులోని వరి పంటకు ఐదు వందల బోనస్ అని ప్రకటించి ఇప్పుడేమో సన్నవడ్లకు మాత్రమే అని సన్నాయి నొక్కులు నొక్కుతారా? ప్రపంచంలోని ప్రతి గింజకు అని ఊదరగొట్టి ప్రభుత్వంలోకి రాగానే చేతులెత్తేస్తారా? ఇది ప్రజాపాలన కాదు, రైతు వ్యతిరేక పాలన. నిన్నటిదాకా సాగునీరు ఇవ్వక సావగొట్టారు, కరెంటు కోతలతోటి పంటల్ని ఎండగొట్టారు, కష్టించి పండించిన ధాన్యాన్ని కొనకుండా అకాల వర్షాల పాలు చేసి ఆగం చేశారు. ప్రతి ఏటా రైతులు, కౌలు రైతులకు పదిహేను వేలు రైతు భరోసా అన్నారు, ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నారు, ఇవ్వలేదు.
అన్ని వడ్లకు బోనస్ వెంటనే, అన్ని వడ్లకు బోనస్ వెంటనే. రైతు వ్యతిరేక వ్యతిరేక విధానం నశించాలి, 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 నశించాలి. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ఇలా గొల్లపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో పడ్డ ఇలా రైతుల నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ఈశ్వరన్. ఈరోజు కాంగ్రెస్ చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇలా రాష్ట్ర రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, మాజీ సీఎం కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, మా మాజీ మంత్రి వారు ఈశ్వరన్ గారి ఆదేశాల మేరకు ఇలా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రైతులకు మద్దతుగా డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా తెలంగాణ రాక, తెలంగాణ ఏర్పడక, తెలంగాణ రైతుల గోస రైతుల గోస కొరకు, తెలంగాణ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల కొరకు ఆనాడు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇలా ఉద్యమం చేపట్టి పద్నాలుగు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు తీసుకొని సావు నోట్లే తలబెట్టి ఇలా తెలంగాణ సాధించడం జరిగింది. వచ్చిన తెలంగాణను అన్ని రకాలుగా బాగు చేసుకుందామని ఒక మంచి ఆలోచనతోటి పది సంవత్సరాలు రైతులకు సంబంధించినటువంటి కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, రైతు పెట్టుబడి కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఇలా రైతులు బంగారం అన్నం తిన్నటువంటి బంగారం అన్నం తిన్నటువంటి సందర్భంలో పట ఇలా సీఎం గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అబద్ధపు మాటలతోటి ఇలా అన్ని రకాల వారంటీలు, గ్యారంటీలు అన్ని తొండిపెట్టి ఇలా ప్రజలకు అన్ని రాంగు హామీలు ఇచ్చి ఇలా ఇలా గద్దెనెక్కి ఇలా మేము గద్దెనెక్కినాం కాబట్టి మమ్మల్ని ఎవరు చేస్తారని చెప్పి అన్ని దొంగ హామీలతోటి ఇలా వడ్ల బోనస్ విషయంలో పడినా చూస్తే మనకు అర్థమవుతా ఉంది. సన్న వడ్లకి ఇస్తాం బోనస్, దొడ్డు వడ్లకి ఇవ్వమని చెప్పి ఇలా సీఎం గారు మాట్లాడుతూ ఉన్నారు, మిగతా మంత్రులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా తెలంగాణలో కూడా దొడ్డు వడ్లు ఎక్కువ పండించే రైతులు ఉన్నారు, సన్న వడ్లు తక్కువ పండుతాయి. సన్నపు వడ్లకు ఇస్తాన్న హామీ కూడా అది బూటకం అని చెప్పి మనకు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే గవర్నమెంట్కి ఇస్తే సన్న వడ్లు ఐదు వందల బోనస్ కొరకుంటే ఆశపడిస్తే ఇలా ఇరవై రెండు వందలు ధర ఉన్నది, గవర్నమెంట్కి ఇస్తే ఐదు వందలు బోనస్ కలుపుకొని ఇరవై ఏడు వందలు అవుతా ఉంది. ఇలా బయట అమ్ముకుంటే, ఇలా వ్యాపారస్తులకు అమ్ముకుంటే మూడు వేలు, మూడు వేలు కొంత మూడు వేలు రెండు వందలు ఇస్తా ఉన్నది. అంటే ఎట్లాగో నీకు వడ్లు అమ్మరని చెప్పి.